ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇంటి వంటల్లోకి వచ్చేసేయండి. ఈరోజు ఇంటి వంటల్లో మనం చేసుకోబోతున్నాం Muttin Biryani. చాలా టేస్టీగా ఉంటుందండి. నేను బిర్యానీ ఏ గిన్నెలో అయితే చేయాలనుకుంటున్నానో అదే గిన్నెలోకి మొత్తం మటన్ కూడా కేజిన్నర శుభ్రంగా కడిగి తీసుకున్నాను. నేను బిర్యానీ కుక్కర్లో చేయాలనుకుంటున్నానండి, అందుకే కుక్కర్లో తీసుకున్నాను మటన్ అంతా కూడా. తీసుకున్న కేజిన్నర మటన్కి ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టించేశాను. అలాగే ఒక స్పూన్ నిండుగా మసాలా పౌడర్, అలాగే బిర్యానీ పౌడర్ కూడా వేసి పట్టించేశాను. ఇక కేజీన్నర మటన్కి మనకి పావు కేజీకి ఎక్కువగానే పెరుగు పడుతుందండి. అది కూడా వేసేసి బాగా కలిపేసేసుకొని ఉప్పు, కారం, పసుపు కాస్తంత వేసేసుకొని, కారం సరిపడా వేసేసుకోండి, పసుపు కాస్తంత వేసుకొని, ఉప్పు సరిపడా వేసేసుకొని, తర్వాత కొత్తిమీర, మెంతికూర కూడా వేసేసుకొని అన్నీ కలిపి బాగా పక్కకు పెట్టేసుకోవాలన్నమాట మటన్. ముందుగా అయితే ఇవన్నీ వేసేసి బాగా కలిపేసుకోండి. అలా కలుపుకున్న ఆ మటన్ని మనం అరగంట పాటు మ్యారినేట్ చేసుకోవాలండి. ఎందుకంటే కుక్కర్లోనే వేస్తున్నాం కాబట్టి ఎక్కువసేపు అవసరం లేదు. అలాగే అన్నీ వేసి కలుపుకున్నాక చివరిగా మనము నిమ్మరసం కూడా కలుపుకోవాలండి. ఒక నిమ్మకాయ మొత్తం అందులో పిండేసుకొని చక్కగా కలిపేసుకొని పక్కకు పెట్టేసుకోండి. అలాగే ఒక నిమ్మకాయలో సగభాగం రసం తీసి పక్కకు పెట్టుకోండి. అది మనం లాస్ట్లో రైస్లో వేసుకోవాలి. అవన్నీ నేను వేసేసి ముందుగానే కలిపేసుకున్నాను కాబట్టి మీకు వన్ బై వన్ అన్నీ చెప్పేశానండి. చూపించడానికి నేను వీడియో తీయలేదు అవి, అందుకని మీకు చెప్పేశాను. ఇక మనం ఆనియన్స్ వేపుకోవాలండి. కర్రీలో వేయడానికి, రైస్ మీద వేయడానికి ఆనియన్స్ వేపుకోవాలి. నేను ఒక పెద్ద ఆనియన్స్ రెండు తీసుకున్నాను. అవి సన్నగా తరిగేసుకొని కళాయి పెట్టేసుకొని ఆ కళాయిలో నెయ్యి ప్లస్ ఆయిల్ రెండు కలిపి వేయించుకుంటున్నానండి. ఫస్ట్ కాస్త నెయ్యి వేసుకున్నాను, తర్వాత కాస్త ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ఇందులో మనం ఉల్లిపాయలు వేపేసుకుందాము. కళాయి వేడిగా ఉందండి, ఆయిల్ తొందరగానే వేడెక్కింది కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం ఉల్లిపాయలు అందులో వేయించేసుకుందాము. తరిగి పెట్టుకున్న సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇందులో ఇప్పుడు వేసేసుకోండి. అవి ఎర్రగా అయ్యే వరకు మనం సన్న సెగలో వేపుకోవాలి. మరి ఎక్కువ మంట పెట్టామనుకోండి బాగా వేగవు కాబట్టి సన్న మంట మీద వేయించుకోవాలి. ఉల్లిపాయలు చాలా ఎర్రగా అయ్యాక, నేను మరి కరకరలాడేలా తీయలేదండి, ఎర్రగా అయ్యే వరకు మాత్రమే వేయించుకున్నాను. చూడండి, ఈ మాత్రం ఎర్రగా వేగగానే మనము ఆయిల్ అంతా, అంటే మనం నెయ్యి ఆయిల్ వేసి వేయించుకున్నాం కదా, ఆ ఆయిల్ అంతా కూడా మనము కూర మీద వేసేసుకోవాలి. ఇక ఆ ఉల్లిపాయలు అలానే ఆ కళాయిలో ఉంచేసి పక్కకు పెట్టేసుకుందాము. మనం వెంటనే వేసేసుకుంటున్నాం కాబట్టి అవి కరకరలాడేలా ఇలా తింపితే తినిపోయేలా ఉండాలని ఏం లేదండి, అలా ఎర్రగా అయితే చాలు. ఇక అలా వేగిన ఆ ఉల్లిపాయలు సగం ముందు కూరలో వేసేసుకుందామండి ఆయిల్తో పాటు. కొన్ని మాత్రం పక్కకు తీసి పెట్టుకోండి, లాస్ట్లో రైస్ మీద వేసుకోవచ్చు అనమాట. కర్రీలో ఎర్రగా వేగిన ఉల్లిపాయలు వేసుకున్నాక మిగతావి పక్కన పెట్టేసుకొని ఒక్కసారి ఆ ఉల్లిపాయలన్నీ కూడా ఆ కర్రీకి పట్టేలా, మనం వేసుకున్న ఆయిల్ కూడా కర్రీకి అంతా పట్టాలి కాబట్టి ఒక్కసారి పైకి కిందికి అదంతా కూడా బాగా కలిపేసుకోవాలి. అలా అన్నీ వేసి కలుపుకున్నాక సరిపడుతుంది అంటే ఓకే అండి, లేదంటే కాస్త ఆయిల్ మరి కాస్త వేసుకోండి. తర్వాత మూత పెట్టేసి మనం కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇక మనం ఆల్రెడీ రైస్ నేను కడిగి పెట్టుకున్నానండి, అది అరగంట నుంచి నానుతూనే ఉన్నాయి బాస్మతి రైస్. ఇక ఆ బాస్మతి రైస్లో వేయాల్సినవన్నీ మనం వేసేసుకుందాం. ముందైతే ఈ కుక్కర్ మీద మూత పెట్టేసి మనం స్టవ్ మీద పెట్టేసుకుందాము. కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసుకుని మనము రైస్లో వేయాల్సిన ఐటమ్స్ చూద్దాము. ఇక ఈ కుక్కర్ని ఇలా వదిలేసేద్దాము.
బియ్యం చక్కగా నానాయండి. ఇప్పుడు ఇందులో వేయాల్సినవి ఏమైనా ఉన్నాయి అంటే అవి మనము, నేను మామూలుగా దినుసులు ఏమీ వేయనండి, మసాలా దినుసులు అస్సలు వేయను. డైరెక్ట్గా నేను మసాలా పౌడర్ వేసేస్తున్నాను. అదే బిర్యానీ మసాలా పౌడర్ ఉంటుంది కదా, అది వేసేసుకుంటున్నాను ఒక స్పూన్ వరకు. ముందైతే పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర వేసేసుకుందాము. పచ్చిమిర్చి కంపల్సరీ వేసుకోవాలండి బిర్యానీ రైస్లో, ఆ ఫ్లేవర్ పట్టాలి బిర్యానీ రైస్కి, అప్పుడే టేస్టీగా ఉంటుంది బిర్యానీ. కొత్తిమీర, పచ్చిమిర్చి వేసుకున్నాక ఒకసారి కలిపేసుకొని ఒక రెండు మూడు బిర్యానీ ఆకులు కూడా వేసేసుకోండి. బిర్యానీ ఆకులు డైరెక్ట్గా వేసేసుకోవచ్చండి, ఏం కాదు. బిర్యానీ పౌడర్లో కూడా బిర్యానీ ఆకు వేసి పడతాము, అయినా సరే బిర్యానీ ఆకు వేసుకోండి. నేను బిర్యానీ దినుసులు వేయనని చెప్పాను కదండి, వేయడం లేదు. ఓన్లీ ఒక నాలుగైదు లవంగాలు వేసాను, ఒక ఇలాచి అలా వేసుకున్నాను. నేను బిర్యానీ పౌడర్ వేస్తానండి, ఆ ఫ్లేవర్ బియ్యం మొత్తం పడుతుంది, రైస్ మొత్తం పడుతుంది, కమ్మగా ఉంటుంది. కాబట్టి నేను బిర్యానీ దినుసులు వేయడం లేదు. చూసారు కదా, ఇక ఇవన్నీ వేసుకున్నాక మనము ఒక స్పూన్ వరకు బిర్యానీ పౌడర్ అండి. చూసారు కదా, ఒక స్పూన్ కంటే చాలా తక్కువ, అంటే చిన్న స్పూన్ అనుకోండి, ఆ మాత్రం బిర్యానీ పౌడర్ అలా వేసేసుకోండి. ఎందుకంటే ఇదంతా కూడా రైస్ మొత్తం పట్టేస్తుంది. మనం వేసుకునే బిర్యానీ దినుసులు పళ్ళలో తగులుతూ కొందరు ఇష్టపడరు, అలా తగులుతూ ఉంటే తినడానికి ఇష్టపడరు కాబట్టి నేను పౌడర్లా వేస్తున్నాను. ఇక ఈ ప్రాసెస్ చేసేలోపు కుక్కర్ నుంచి నాలుగు విజిల్స్ వచ్చేసాయండి. మరో రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది, లేదంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. మ్యాక్సిమం పెద్ద విజిల్స్ అయితే కూర త్వరగానే ఉడికిపోతుందండి. ఇక నేను బిర్యానీ రైస్ నాలుగు విజిల్స్ వచ్చేసాయి కాబట్టి ఇక బిర్యానీ రైస్ స్టవ్ మీద పెట్టేసేసుకున్నాను. ఇప్పుడు సరిపడా ఉప్పు వేసేసుకుంటున్నాను. చూసి వేసుకోండి, ఉప్పు మరీ ఎక్కువైతే బాగోదండి. ఉప్పు సరిపడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. బిర్యానీ రైస్ ఉడికేటప్పుడు మనం వాటర్ వేడెక్కాక ఆయిల్ వేసుకోవాలండి, రైస్ అంటుకోకుండా ఉంటుంది. ఉప్పు వేసాక ఒకసారి బాగా కలిపేసుకొని మనం ఆయిల్ తర్వాత వేసేసుకుందాము. కేజిన్నర రైస్ తీసుకున్నానండి. కేజిన్నర మటన్ కోసం నేను కేజిన్నర రైస్ తీసుకున్నాను. చక్కగా సరిపోతుందండి, ఏమాత్రం డౌట్ అవసరం లేదు. మనం పొయ్యి మీద రైస్ పెట్టుకున్నాక మరో రెండు విజిల్స్ అన్నం వేడెక్కేలోపు మరో రెండు విజిల్స్ కూడా వచ్చేసాయండి. ఇక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు కుక్కర్ కింద. ఇక ఈ రైస్లో కాస్త ఆయిల్ వేసుకోవాలని చెప్పాను కదా, రైస్ వేడెక్కేసరికి మనం కాస్త ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసేసుకొని ఒక్కసారి బాగా కలిపేసుకొని రైస్ని హై ఫ్లేమ్లో ఉడికించండి. నిమ్మకాయ రసం కొంచెం పక్కకు తీసి పెట్టి ఉంచమని చెప్పాను కదండి, అది పక్కకే ఉంచండి, ఇప్పుడే దాని అవసరం రాదు మనకి. ఇక రైస్ ఉడుకుతుంది కదండి. ఇక రైస్ మనకి సిక్స్టీ పర్సెంట్ ఉడకగానే మనము ఈ రైస్ని మనం కుక్కర్లో వేసేసుకోవచ్చు. కాబట్టి ఈ టైంలో మనం చూసుకొని మీరు రైస్ చూసుకొని మరీ ఉడకాల్సిన అవసరం లేదండి. అంటే ఫిఫ్టీ పర్సెంట్ దాటిందంటే ఆల్రెడీ మనం కుక్కర్లో ఉడికించాలనుకుంటున్నాం కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఇక కర్రీ ఉడికించిన మూత తీసేసానండి, ఆవిరి మొత్తం పోయింది. చూడండి, కర్రీ బాగా దగ్గర పడిపోయింది, ఉడికిపోయింది. ఇక మనం దీని మీద రైస్ వేసేసుకొని దమ్కి వేసేసుకోవడమే అండి. ఇంకా వేరే ఏ పెద్ద ప్రాసెస్ లేదండి, జస్ట్ రైస్ తీసి అందులో వేసేసుకొని మనం మూత పెట్టేసుకోవడమే. కర్రీ మాత్రం బాగా ఉడికిపోయిందండి. చూడండి, ముక్కలన్నీ మెత్తపడిపోయాయి. కాస్త ఏదైతే మనకి ఆ తడి ఉందో అది మనం రైస్ వేసినప్పుడు ఆ రైస్ ఉడకడానికి సరిపోతుంది కాబట్టి కంగారు పడాల్సిన అవసరం అస్సలు లేదండి. ఇక రైస్ మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఉడకగానే ముందుగా కాస్తంత తీసేసుకొని మనము ఆ కర్రీ మీద ఈ రైస్ అంతా కూడా పరిచేసుకోవాలి. కొంచెం కొంచెంగా మనం పరుచుకుంటూ వెళ్ళాలండి. కంగారు కంగారుగా ఏమాత్రం వేయకండి. ఈలోపు ఇక్కడ రైస్ కూడా ఉడుకుతూ ఉంటుంది. మనం కొంచెం కొంచెం తీస్తూ వేస్తూ ఉంటాం కదా, అది లేయర్లుగా అయ్యేసరికి మనకి ఫిఫ్టీ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అలా రైస్ ఉడికిపోతుంది. ఇక కుక్కర్ మూత పెట్టేసరికి మనకి తెలుసు కదా మీకు ఆవిరికి ఉడికి అన్నం ఎంత కమ్మగా ఉంటుందో, అలా రైస్ అంతా తీసేసి మనము ఆ కుక్కర్లో వేసేసుకోవాలి పొరలు పొరలుగా. బియ్యం బియ్యంగా ఉందని భయపడాల్సిన అవసరం అస్సలు లేదండి. మనకి మటన్లో కాస్త చెమ్మ ఉంది. ఇలా మనం తీస్తున్నప్పుడు కూడా ఆ రైస్తో పాటు పడే చెమ్మతోటి లాస్ట్లో మనం కాస్త అటు ఇటుగా వేసుకుంటామండి. కాస్త వాటర్ ఒక గ్లాస్ వరకు అయితే పోయాల్సిందే అండి. కాబట్టి కంగారు పడాల్సిన అవసరం అస్సలు లేదు. రైస్ మాత్రం ఏమాత్రం వేస్ట్ కాకుండా మొత్తం తీసి అందులో వేసేసుకోవాలి. ఆ తర్వాత మనం ఉల్లిపాయలు మిగిల్చి ఉంచాం కదండి, ఆ కళాయిలో నిమ్మరసం వేసేసుకొని అలాగే ఒక చిన్న గ్లాసుడు వాటర్ కూడా అందులో వేసేసుకొని, మనకి అది నేతితో పాటు ఉన్నాయి కాబట్టి ఆ ఉల్లిపాయలు అవన్నీ అందులో వేసేసుకున్నాం అనుకోండి చక్కగా కరిగిపోతాయి. అలాగే ఇంకాస్త నెయ్యి కూడా ఆ వేడి నీళ్ళల్లో వేసేసామనుకోండి త్వరగా కరుగుతుంది. ఇక ఆ వాటర్ మొత్తం కూడా మనం కుక్కర్లో వేసుకున్న రైస్ మీద అలా పరిచేసుకోవాలి. మొత్తం అలా కరిగించేసుకొని చుట్టువైపులా మనం ఇలా చివరికంటా వేసామనుకోండి రైస్ ఉడకడానికి సరిపోతుందన్నమాట. ఈ తడి కూడా మనం ఇచ్చామనుకోండి రైస్ చక్కగా ఉడికిపోతుంది. ఇక అంతా అలా అన్నీ వేసేసుకున్నాక మనము కలర్ కోసమని కాస్తంత కలరు, ఇంకాస్త వాటర్ పడతాయనుకోండి ఇంకాస్త వాటర్ అండి. అలాగే అందులోనే కాస్త కలర్ వేసేసి మనం కలర్ కూడా వేసుకోవచ్చు. కలర్ ఇష్టపడేవారు కలర్ వేసుకోండి, లేదంటే కలర్ స్కిప్ చేసేయండి. ఒకసారి అలా కలిపేసేసుకున్నాం అనుకోండి, మీకు ఏమైనా భయం అనిపిస్తే కనుక కుక్కరే కాబట్టి రైస్ అయితే ఉడికిపోతుందండి. ఒక్కసారి అలా కలిపేసేసుకొని మనము ఆల్రెడీ పసుపు వేసుకున్నాం, కలర్ కనిపిస్తుంది. అయినా సరే కాస్త బిర్యానీ కలర్ వేసుకున్నాం అనుకోండి రెడ్డిష్గా చక్కగా అనిపిస్తుంది బిర్యానీ మీద రెడ్ కలర్ వేసుకుంటే. కాబట్టి నేను అలా వేసుకుంటున్నాను కలర్ కాస్త. అంతే అండి. ఇక మనం మూత పెట్టేసుకోవచ్చు. మూత పెట్టేసి సిమ్లో ఆ బిర్యానీని ఒక్క పది నిమిషాలు ఉడికించేసామనుకోండి కమ్మని Mutton Biryani మన సొంతమైపోతుంది. అంతే. విజిల్ పెట్టేశాక ఒక రెండు మూడు విజిల్స్ వస్తే చాలండి, స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఆవిరంతా పోయాక మనము కుక్కర్ మూత తీసేసుకుందాము. కమ్మని బిర్యానీ ఎలా ఉందో చూద్దామా మరి. ఒక్కసారి మూత తీసేయండి. వేడి వేడి Mutton Biryani చూసారా ఎంత చక్కగా తయారైందో. చాలా టేస్టీగా ఉంటుందండి. కుక్కర్లో చేసుకున్నాం కాబట్టి రైస్ కూడా చూడండి చక్కగా ఉడికింది. ఇలా అంటే విరిగిపోతుంది, పుల్లలు పుల్లలుగా కూడా వస్తుందండి. మీరు ఏం మాత్రం కంగారు పడకుండా ఇలా కుక్కర్లో ఒక్కసారి Mutton Biryani చేసుకోండి. చాలా టేస్టీగా చాలా కమ్మగా ఉంటుందండి. చాలా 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 బాగుంటుందండి. ఎందుకంటే కుక్కర్లో వేసే రైస్ చాలా టేస్టీగా ఉంటుంది, చక్కగా అనిపిస్తుందండి. ఆవిరికి ఉడకడం వల్ల ఏమో తెలియదు కానీ రైస్ చాలా టేస్టీగా ఉంటుంది కుక్కర్లో వండుకోవడం వల్ల. కాబట్టి ఒక్కసారి మీరు Mutton Biryani కుక్కర్లో వేస్తారు కాబట్టి ఉడకదు అనే భయం కూడా ఉండదు కాబట్టి ధైర్యంగా చేసేసుకోవచ్చు. ఆవిరిపోకుండా మూత పెట్టేసేయండి, అంతే. ఇక వడ్డించుకొని తినడమే తర్వాయి కదండి. మరి రెడీగా ఉన్నారు మా వాళ్ళు తినడానికి. కింది నుంచి రైస్ తీసుకోండి, ఎందుకంటే రైస్ మటన్ అంటే చాలా తక్కువగా కనిపిస్తుంది మనకి, రైస్ ఎక్కువ అనిపిస్తుంది. చికెన్ అంటే మనకి పెద్ద పెద్ద ముక్కల్లా కనిపిస్తాయండి. కాబట్టి అడుగు నుంచి తీయండి, చక్కగా వస్తుంది. చూసారా ఆ బోన్కున్న మటన్ కూడా ఊడిపోతుంది, అంత బాగా ఉడికిందండి. ఇక కమ్మగా తినమంటే తినకుండా ఉంటారండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది కదా.
ఇక పిల్లలు ఇలా మనం రైస్ వడ్డిస్తూ ఉంటే ఆగుతారా అండి తినకుండా? కాబట్టి ఒక్కసారి మీరు కూడా ఇలా Mutton Biryani తయారు చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇక మా వాళ్ళు కాలుతుంటేనే వేడివేడి Mutton Biryani ఎలా లాగిస్తున్నారో చూస్తున్నారు కదా. మటన్ చూడండి ఎంత చక్కగా ఉడికిందో, రెండు వేలతోటి ఇలా ఊడొచ్చేస్తుంది చూసారా, అంత బాగా ఉడుకుతుందండి కుక్కర్లో. కాబట్టి మటన్ బిర్యానీని కొంచెంగా ఫస్ట్ ఒక్కసారి మీరు ఇలా కుక్కర్లో ట్రై చేసి చూడండి. ఆ తర్వాత కావాలంటే ధైర్యంగా గిన్నెలో ముందే మ్యారినేట్ చేసి పెట్టుకుని ఒక గంట ముందు, ఒక రోజు ముందు అలా చేసేటోళ్ళు కూడా ఉంటారు. ముందైతే మీరు తక్కువ మటన్ తక్కువ రైస్తో ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. నేను కూడా తినేస్తున్నానండి, ఇక ఆగలేను కదా. నాకైతే చూడండి నేను కింది నుంచి చక్కగా తీసుకున్నాను, అన్నీ కలిసాయి కాబట్టి ఇది ఇంకా టేస్టీగా ఉంటుందండి. ముందు తినే వాళ్ళకి ఇంత టేస్టీగా రాదు, ఎందుకంటే లాస్ట్లో తినే వాళ్ళకి అడుగులో ఉన్నది ఎక్కువగా తగులుతుంది కాబట్టి చాలా టేస్ట్ వస్తుంది ఆ రైస్కి. చూడండి ముక్కలు ఎంత చక్కగా ఉడికిపోయాయో తెలుస్తుంది కదా మీకు, తింపుతుంటే ఇలా తినిగిపోతున్నాయి. ఖచ్చితంగా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి. Thank you, thanks for watching. Please subscribe my channel.